భోజనం బెల్ల వినిపించడం లేదా? తొందరగా వచ్చి భోంచేయి. సార్, రాజు అన్నం తిన్నంటున్నాడు.
రాజు, ఎన్నాళ్ళు ఇలా అన్నం తినకుండా ఉంటావు? అయినా ఎందుకు ఈ నిరాహార దీక్ష?
ఈ రోజు నా పెళ్లి రోజు. నా అన్న వాళ్ళు నాకు దూరమైన రోజు.
బాధలందరికీ ఉంటాయి, అన్నం తిను. అయినా 2 రోజుల్లో విడుదల కాబోతున్నావు కదా.
విడుదలైనా తిరిగి ఇక్కడికే వస్తాను.
ఎందుకయ్యా చెడెదురు చూస్తావు?
సార్, ఆషాఢమాసం ఎప్పుడు పోతుందా అని కొత్త పెళ్లి కొడుకు ఎదురు చూస్తాడు. శ్రావణ మాసం ఎప్పుడొస్తుందా అని నిండు ముత్తైదువులు ఎదురు చూస్తారు. నేను ఎదురు చూస్తున్నది ప్రతీకార మాసం కోసం.
అంటే మళ్ళీ జైలుకి వస్తావా?
నా అనేవారు లేనివాడికి ఇల్లు జైలు ఒక్కటే. ఇన్నాళ్ళ నా జీవితంలో నేను బ్రతుకుంది 3 సంవత్సరాలే. నా భార్యతో నా పాపతో కలిసి స్వర్గం స్వర్గం చూశాను. అంతా కోల్పోయాను. కుడిగట్టిన దీపంలా ఆరిపోయాను. మా బ్రతుకుల్లో చీకట్లో చెరిన వాడిని బ్రతకనివ్వం. ప్రతీకారం తెచ్చుకోవాలి.
వద్దు రాజు, ఆవేశం ఎప్పుడూ పశ్చాత్తాపంతో అంతమవుతుంది.
ఆ ఆవేశం లేకపోతే నేనే లేనని చాలా మంది చెబుతుంటారు.
కృష్ణప్రసాద్.
నువ్వా?
చచ్చాననుకున్నావా? నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేయింది నేను చావన్రా.
వస్తున్నా. అన్నయ్య గారు మీరా? రండి రండి, ఎన్నాళ్ళైందో మిమ్మల్ని చూసి. రండి కూర్చోండి. ఏమిటో మీరు ఉద్యోగం మానేసి పిల్లల్ని తీసుకుని ఎస్టేట్ లో ఉంటుంటే నాకు ఒకటి దిగులు. వదిన గారు పోయిన దగ్గర నుంచి ఒంటరి వారైపోయారయ్యే. అన్నట్టు పిల్లలు బాగున్నారా?
బాగున్నారమ్మా.
ఏం చదువుతున్నారు? మీరు సిటీకి ఏ పని మీద వచ్చారు ఇప్పుడు?
అబ్బబ్బా, కాస్త ఊపిరి తీసుకొని ఇస్తావా? ఏదో బ్యాంక్ పని మీద వచ్చాడు. అక్కడేమో పాత నేరస్తుడు ఒకడు కత్తితో పొడవబోయాడు. అబ్బా,
ఏమిటి అలా పడిపోయింది? ఫిట్సా?
నువ్వేం కంగారు పడకు. ఎవరన్నా హత్య చేయబోయారు చేశారు అని చెప్తే చాలు ఇలా పడిపోతుంది.
బుద్ధి ఉండాలి, తెలిసి ఇలా మాట్లాడేందుకు. ఇప్పుడు ఎలా హాస్పిటల్ తీసుకెళ్దామా?
ఏం అక్కర్లేదురా, భగవంతుడు ఈ విషయంలో నాకు చిన్న ఫేవర్ చేశాడు. మందులతో పని లేకుండా ఒక గ్లాసు నీళ్లు కొడితే చాలు టక్కున లేచి కూర్చుంటుంది. వస్తాను. లే,
అన్నయ్య గారు మీకేం కాలేదుగా? గీసుకోవడం గుచ్చుకోవడం?
గీసుకోలేదు గుచ్చుకోలేదు, తగిలుంటే పోయి ఉండేవాడు. ఓసి దీని బంగాళాఖాతంలో ముంచా, దీని మూలంగా వాటర్ బిల్లు పెరిగిపోతుంది. లే లే, ప్రాణాలు తీస్తున్నావు.
ఏమైంది?
ఏమీ కాలేదు, నువ్వు మళ్ళీ పడవు. వెళ్ళి కాఫీ పట్టరా పో పో.
అలాగే.
ఇదిరా వరుస. ఒరే కృష్ణ, నీ మీద అటాక్ చేసిన ఆ శంకరదాదా గారిని లైఫ్ లో దేనికి పనికి రాకుండా చేస్తాను.
పోలేరా పాప, ముసలాడు అయిపోయాడు. నాలుగు తన్నుదిలి.
ఒరే కాకి, నన్ను చంపిన కృష్ణప్రసాద్ని బతికించలేరు. వాణ్ణి వాడి కుటుంబాన్ని నాశనం చేస్తాను.
ఒకటిన్నర కాలుతో ఉన్నావు, ఆ కాలు కూడా వెరగొట్టిస్తాను, నేల మీద తెగిస్తాను. అర్థమైందా? కమాన్.
సార్, వాడి మీద కేసు ఫైల్ చేయమంటారా?
వద్దు. రేపు వీడి కొడుకుల ముగ్గురు జైలు నుంచి విడుదలవుతున్నారు. డెఫినెట్ గా వీడిని కలుస్తారు. వీడిని ఒక కంట కనిపెట్టి ఉండండి. ఓకే?
Yes sir.
ఇక్కడికి ఎందుకు వచ్చావు? సరే, ఏదో ఇబ్బందులు ఉంటున్నావు, ఇది ఉంచు.
ముష్టి వేస్తున్నావురా ముష్టి. నేను జైలుకు వెళ్ళక ముందు నా ఇంట్లో కుక్కలా పడుండేవాడివి. ఎంగిలి మెతుకులు మిగిలితే చాలని ప్రాధేయపడేవాడివి. నా మంచితనాన్ని క్యాష్ చేసుకొని లీడర్ అయి ఎమ్మెల్యే అయ్యావు. నేను జైల్లో ఉన్నప్పుడు ఒక్కసారి, కనీసం ఒక్కసారి నన్ను పలకరించడానికి వచ్చావట్రా.
దాదా, నేను రాజకీయాల్లో ఉన్నాను, పైగా నాకు క్లీన్ ఇమేజ్ ఉంది.
Clean image?
నీలాంటి రాజకీయ నాయకుడికి మురి కాలవకి తేడా లేదురా. అన్నం తినే కుడి చేత్తో అశుద్ధం కడిగి ఎడం చేత్తో కూడా అవినీతిని తినడం అలవాటైపోయిందిరా.
కోపం తెచ్చుకోకు. ఇప్పుడు నన్నేం చేయమంటావు?
రేపు నా పిల్లలు విడుదలవుతున్నారు. ఆయుధాలు, వ్యాను కావాలి.
ఇంతకాలం నేరస్తులుగా బతికారు, ఇక నుంచైనా మనుషులుగా బతకండి.
మేం తప్పు చేశాం, దానికి పదింతల శిక్ష అనుభవించాం. కానీ ఏ నేరం చేయకుండానే మా కుటుంబం బలైపోయింది. బలి తీసుకున్నవాడు బయట ఏ శిక్ష అనుభవించకుండా బతికిస్తున్నాడు.
లేడిని పులి చంపటం మృగధర్మం, కానీ మనిషిని మనిషి చంపటం మానవ ధర్మం కాదయ్యా.
మేం మానవులం కాదు, మృగాలం.
మేం బయటకు వెళుతుంది బ్రతకటానికి కాదు, చంపటానికి.
మమ్మల్ని కన్నబిడ్డల్లా పెంచి పెద్ద చేసిన దాదాదారిలోనే మేము నడుస్తాం.
14 సంవత్సరాలుగా బయట ప్రపంచంతో సంబంధం లేకుండా కుక్కల్లా బతుకుతున్నారు. ఇకనైనా గతాన్ని మర్చిపోండి.
మర్చిపోతాం. మేం పోగొట్టుకున్నవన్నీ మాకు తిరిగి ఇస్తే.
వ్యాన్ దిగి జీపెక్కండి.
ఎందుకు?
అంతా స్టేషన్లో చెప్తాం, ముందు పదండి.
బట్టలు తీసేసి కాకినాడలో కాజాలు అమ్ముకుని బతకడం బెటరయ్యా. ఒకప్పుడు ఈ సిటీలో పోలీస్ ఫోర్స్ అంతా వాళ్ళని ఏం చేయలేకపోయారు. అలాంటిది ఆరుగురితో ఎందుకు వెళ్ళావయ్యా బుద్ధి లేకుండా? అయినా వాళ్ళని అరెస్ట్ చేయమని ఎవరు చెప్పారు నీకు? ఎలా సెలెక్ట్ అయినాయా ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో మీరు?
పోస్ట్
ఏమిటి?
అదే సార్, పోస్ట్కి 1,00,000 మంది వస్తే నన్ను ఒక్కడిని సెలెక్ట్ చేశారు సార్.
ఏడ్చావు గానీ ఇంతకీ ఆ వ్యాన్ ఎవరో తెలుసుకున్నారా?
నెంబర్ చూస్తే జిల్లా జడ్జి గారిదిలా ఉంది సార్.
వెంటనే అన్ని పోలీస్ స్టేషన్లకి వైర్లెస్ మెసేజ్ ఇవ్వండి. జిల్లా దాటక ముందే వాళ్ళని అరెస్ట్ చేయాలి. అసలే కృష్ణప్రసాద్ మీద వాళ్ళు పగతో ఉన్నారు. ఇప్పుడు మీరు వాళ్ళని రెచ్చగొట్టారు. వాళ్ళు డెఫినెట్ గా అటాక్ చేస్తారు. దాంతో రక్తపాతం జరుగుతుంది. ఓసిని అమ్మ కడుపు కాల, నువ్వు ఎప్పుడు వచ్చావే? లే
అన్నయ్య గారు, అన్నయ్య గారు, మీకు అప్పుడే నూరేళ్ళు నిండిపోయాయి అన్నయ్య గారు.
చిన్నోడు బై, వాడికేం కాలేదే, వీళ్ళకి అక్కడికి పోలా.
అలాగా? అయితే వెంటనే అన్నయ్య గారికి ఫోన్ చేయండి. ఆయన ఎక్కడున్నారో ఏమో.